కులమతాల వ్యత్యాసాలు చదువుతో మాత్రమే తొలగించగలమని, సమానత్వం చదువుతో మాత్రమే వస్తుందని A P Waqf board chairman, Nellore parliament T D P అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ తెలిపారు. నెల్లూరు నగరంలోని జెండా వీధిలో గల పీఎన్ఎం జూనియర్ కళాశాలలో నిర్వహించిన మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. స్థానిక నాయకులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు ఆయన్ని శాలువాలతో సత్కరించి స్వాగతం పలికారు. విద్యార్థుల నృత్య ప్రదర్శనలు అందరినీ అలరించాయి. అనంతరం ఆయన విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించి తల్లిదండ్రులతో ముఖాముఖి నిర్వహించారు. తల్లిదండ్రులు ఆయన దృష్టికి తీసుకువచ్చిన సమస్యలు వెంటనే పరిష్కారమయ్యేలా చర్యలు తీసుకోవాలని ఉపాధ్యాయులను, అధికారులను ఆదేశించారు. పదో తరగతిలో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు నగదు బహుమతిని అందజేశారు. కాలేజీలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు వారి వేతనాల సమస్యను అబ్దుల్ అజీజ్ కు తెలిపారు. తక్షణమే మంత్రి నారాయణ అధికారులతో చర్చించి సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. తదనంతరం స్కూల్ నందు భోజనం చేశారు. అబ్దుల్ అజీజ్ మాట్లాడారు. కార్యక్రమంలో జాఫర్ షరీఫ్, జమీర్, రబ్బానీ, అష్రాఫ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తల్లికి వందనం, ఇది స్కీమ్ కాదు, తల్లికి వందనం. ఈరోజు గురు పౌర్ణమి. సో మొట్టమొదటి గురువు బిడ్డలకి తల్లి. సో ఇటువంటి మంచి రోజు పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ రాష్ట్రం మొత్తం మీద లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రి దీన్ని ఈ రోజు ప్రత్యేకంగా ఆయన నిర్ణయించారు. మంచి రోజు. సో ఈ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, బిడ్డలకి యూనిఫామ్లు ఇస్తాము, బుక్స్ ఇస్తాము, ప్లే గ్రౌండ్ ఇస్తాము, టీచర్స్ ఇస్తాము. అయితే వంద మందిలో ఒకడే ఎందుకు ఉన్నత స్థాయికి వస్తున్నాడు, మిగతా వాళ్ళు ఎందుకు రావట్లేదు? ఇక్కడ అందరికీ ఒకటే, స్కూల్లో టీచర్ ఒకటే, క్లాస్ రూమ్ ఒకటే, ఫ్యాన్లు ఒకటే, ఆ క్లాస్ బోర్డు ఒకటే, బెంచీలు ఒకటే, టాయిలెట్స్ ఒకటే, తాగే నీళ్లు ఒకటే. ఇక్కడ ఏం మార్పు లేదు. మార్పు అంతా ఎక్కడుంది? ఇంట్లో. అక్కడ ఉండే పరిస్థితులు వేరు, ఇంట్లో ఉండే అక్కడ ఉండే ఆ యొక్క సరౌండింగ్స్, ఇంట్లో ఆ పిల్లల్ని గ్రూమ్ చేసే పద్ధతి. ఇక్కడ బళ్ళో చదివినంత మాత్రం లైన్స్ మనం గాని తేవాలి ఇంట్లో తల్లిదండ్రులుగా. ఆ పిల్లలు చదివే చదువు ఆరో క్లాస్ కావచ్చు, ఇంటర్మీడియట్ కావచ్చు, ఆ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఆ చదువు ఆమె చదివేటప్పుడు మా పిల్ల మా బిడ్డ చదువుతుంది, నిశ్శబ్దం. ఇక్కడ ఆమె చదువుతుంది, మనం ఇక్కడ హై వాల్యూమ్ పెట్టి టీవీ చూస్తాము, అంద ఇంట్లో ఇంట్లో ఫంక్షన్ చేసుకుంటాము, ఆమె పక్కన పక్కన కూర్చో సోఫాలో కూర్చొని చదువుతా ఉంటుంది. అలా కాదు, ఇంట్లో కానీ మనం ఆ అట్మాస్ఫియర్ క్రియేట్ చేయాల్సిన అవసరం. ఈ రోజు పెట్టడానికి కారణం ఏంటంటే పేరెంట్ టీచర్స్ ఆ బిడ్డల్ని రూపుదిద్దే దాంట్లో స్కూల్లో ఎంత మనం ప్రయాస చేస్తామో ఇంట్లో గాని అదే చేయాల్సిన అవసరం ఉంది. ఇద్దరు కలిస్తే, తల్లిదండ్రులు స్కూల్ కలిస్తేనే ఆ బిడ్డ the best అవుతుంది. ఈరోజు రాబోయే కాలానికి వీళ్లే ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి ఆస్తి. ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వము టెక్నాలజీ ఏమేమి లేటెస్ట్ టెక్నాలజీ ఉందో ఆ టెక్నాలజీ మొత్తం మన స్కూల్ నుంచి అడాప్ట్ చేయాలనే ఒక మంచి ఉద్దేశం ల్యాబ్స్ తేబోతున్నారు. తొందరలో ప్రతి దగ్గర గాని మీకు రిమోట్ నుంచి గాని బెస్ట్ ఏమైనా వాళ్ళకి బెస్ట్ ప్రాక్టీసెస్ కానీ ఏదైనా ఉంటే రిమోట్ నుంచి కానీ వాళ్ళకి వీడియో క్లాసెస్ తీసుకోవడానికి కానీ ఏర్పాటు చేస్తున్నాం. డిజిటల్ క్లాస్ రూమ్స్ చేస్తున్నాం. ఈరోజు చెప్పాల్సిన అవసరం లే, యూనిఫామ్స్ ఇస్తున్నాము, బుక్స్ ఇస్తున్నాము, బ్యాగ్ ఇస్తున్నాము. అది అన్ని బేసిక్స్. నేను మాట్లాడుతుండేది దానికన్నా ఎక్కువ మాట్లాడుతుండేది ఆ బిడ్డల భవిష్యత్తు గురించి మాట్లాడు. మధ్యాహ్నం భోజనం ఇస్తున్నాము. ఆ భోజనంలో గాని కొంతమంది కొన్ని చెప్పారు, కొన్ని కామెంట్స్ చెప్పారు. దాన్ని గాని నేను వచ్చిన ఈ పిఎన్ఎం స్కూల్ నుంచి, కాలేజ్ నుంచి I'm sending some parents to the ఆ యొక్క ఎక్కడైతే కిచెన్ ఉందో ఆ కిచెన్ కి పోమంటున్నా. అక్కడ చూస్తే వాళ్ళకు ఒక ఆలోచన వస్తుంది. వాళ్ళకేమైనా సలహాలు ఇచ్చే పని అయితే mothers are the best cooks, best chef. So వాళ్ళు కానీ కొన్ని ఇస్తారు. We will see the best. మనం డబ్బు పెడతాము, మంచి ఆర్గనైజేషన్కి ఇస్తాము. దాంట్లో కానీ ఏమైనా ఎప్పుడు కానీ ఇంప్రూవ్మెంట్స్ కి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి అటువంటి ఏమైనా ఇంప్రూవ్మెంట్స్ ఉన్నా చేస్తాము. ఈ స్కూల్కి వచ్చిన తర్వాత అంటే ఆ ఒక్కటి చేస్తే సరిపోద్దా, అందరు బిడ్డలకి సరిపోద్దా మీరు ఒక్క స్కూల్ చేస్తే? కాదు. ఆ స్కూల్ని చేసిన తర్వాత నారాయణ గారు వాళ్ళ వాళ్ళ పిల్లలు దాన్ని అడాప్ట్ చేసుకున్నారు పీ ఫోర్ నిన్న. అలాగనే ఎన్సిసి అని ఒక పెద్ద కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు గాని సిఎస్ఆర్ ఇచ్చి ఆ స్కూల్ని one of the best school in Nellore, మన ఆంధ్రప్రదేశ్ లోనే చెప్పుకోవచ్చు, అటువంటిది చేశారు. ఇప్పుడు దాన్ని చూసి మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆర్ఎస్ఎస్ స్కూల్ ని నేను చేస్తానని అన్నారు. ఇంకో ఆయన డిఎస్ఆర్ అని, they are big builders, construction చేసేవాళ్ళు, నెల్లూరు వాసులు. వాళ్ళు మన మూల ఒకదాన్ని ఒకరిని చూసి ఒకరిని ప్రోత్సహించడానికి ఎవరో ఒకరి ఎవరో ఒకరు మొదలు చేయాలి. సో ఆ అది నారాయణ గారు మొదలు చేశారు. దాంతో పాటు ఇంకా అనేక మంది మంత్రులు, అనేక మంది ఎమ్మెల్యేలు, అనేక మంది వ్యాపారస్తులు, అనేక మంది ఈ నెల్లూరులో పుట్టి పెరిగి ఉన్నత స్థాయికి పోయిన వాళ్ళందరూ విద్య పైన వాళ్ళు సేవ చేస్తే జీవిత కాలం ఒక సంతోషం, తృప్తి. విద్యనుగా విద్య కోసం మనం ఏం చేసినా తృప్తి. సో అలాగా ప్రోత్సహిస్తూ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తో తెచ్చి పీపీపీపీ చేసి ఈరోజు ఒక మోడల్ని తయారు చేస్తున్నాం. ఎప్పుడు సమాజం ఇన్వాల్వ్మెంట్ అవ్వద్దో ఆ పని సస్టైన్ అవ్వద్ది, ఫర్ ఎవర్ ఉంటుంది. ఇప్పుడు చూడండి, మేము ఎప్పుడో చిన్నప్పుడు ఎప్పుడు పేరెంట్ టీచర్స్ మీటింగు మున్సిపల్ స్కూళ్ళల్లో, గవర్నమెంట్ స్కూల్లో ఉండేది కాదు. మేబీ మినిట్ బుక్స్లో రాసుకొని ఉంటారు ఇలా చేయాలని, రూల్స్ రాసుకొని ఉంటారు, కానీ అమల్లో లేదు. ఇప్పుడు మార్పు వస్తుంది. ఇక్కడగా నేను వచ్చి ఇప్పుడు మూడు వందల అరవై మంది పిల్లలు ఉన్నారు స్కూల్లో. జూనియర్ కాలేజ్లో ఒక అరవై మంది, ఎంత ఎనభై మంది, నూట యాభై మంది ఉన్నారు. అంటే దాదాపు ఐదు వందల మంది పిల్లలు. ఐదు వందల మంది పిల్లలకి ఒకరోజు పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ పెడితే ఐదు వందల మంది నిజంగా మనం అనుకునేట్టు ఐదు వందల మంది పేరెంట్స్ వస్తే అసలు మనం వాళ్ళకి వాళ్ళ పిల్లల గురించి వాళ్ళ పాప గురించి మాట్లాడే సమయం ఉంటుందా? అందుకోసం నేను ఈ పిఎన్ఎం స్కూల్ వరకు ఏమి అడ్వైస్ చేశానంటే, ఒక్కొక్క రోజు ఈవినింగ్ మన లంచ్ టైంకో ఏదో ఒక టైంలో వన్ అవర్ తీసి ఆ క్లాస్ వరకు ఆరో తరగతి పిల్లలు, ఆరో తరగతిలో నలభై మంది పిల్లలు ఉంటారు, యాభై మంది ఉంటారు, ఇరవై మంది ఉంటారు. ఎంతమంది ఉంటే అంత పేరెంట్స్ పిలవండి. సో ఆ ఇరవై ముప్పై పేరెంట్స్ మీకు కంటికి కన్ను చూడొచ్చు, వాళ్ళ భావాలు మీకు. మన భారతదేశంలో ఈ కులాలు మతాలు ఇన్ని వ్యత్యాసాలు ఈ ఈ ఈ పరిస్థితుల్లో నీకు డబ్బున్నా కులం లేదంటారు, కులం ఉంటే డబ్బు లేదంటారు. అందుకోసం ఇవన్నిటికీ సొల్యూషన్ ఏంది? చదువు. నీ బిడ్డ ఐఏఎస్ అయ్యాడు అనుకో, కులము మతము జాతి అన్నీ పోయా. ఎవరు నీ బిడ్డ? ఐఏఎస్. నీ బిడ్డ ఎవరు? ఐపీఎస్. నీ బిడ్డ ఎవరు? డాక్టర్. నీ బిడ్డ ఎవరు? ఇంజనీర్. సో మనము ఈక్వాలిటీ కావాలి, మన బిడ్డ the best అవ్వాలి, మన కుటుంబంతో పాటు మన బిడ్డ ఈ దేశానికి పనికి రావాలి అంటే చదువు ఒకటే. కాబట్టి పేదరికంలో ఉన్నాము, మీ బిడ్డ గాని ఎప్పుడు మా నాయన పేదవాడు, మా అమ్మ పేదామె, అందుకోసం మేము చదవలేదు, పని చేశాను, ఇటువంటిది ఉండకూడదు. ఈరోజు పేదరికం అడ్డు కాదు, చదువుకి పేదరికం అడ్డు కాదు. ప్రభుత్వం ముందుకొచ్చింది మీ బిడ్డల్ని చదివీయడానికి, ఎంత దూరం చదివీయడానికి గాని ప్రభుత్వం ముందుంది. ఆ అవకాశాన్ని వాడుకోండి. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ప్రత్యేకంగా లోకేష్ గారు విద్య పైన ఒక ఫోకస్ చేసి చదువుతో పాటు వాళ్ళ స్టాండర్డ్స్ గాని మార్చుతున్నాం.
ఏదైతే కార్పొరేట్ కాలేజ్ ఏ స్థాయి ఉందో వాళ్ళకన్నా మంచి స్థాయి చేయాలని. ఈరోజు ఏ కార్పొరేట్ కాలేజ్ కనుక్కోండి, దీనికి ఉన్నంత గ్రౌండ్ ఉందేమో చూడండి, దీనికి ఉన్నంత విశాలమైన పరిస్థితి ఉందేమో చూడండి. కోళ్ల ఫారంలో కుక్కేసినట్టు కుక్కేసి ఉంటారు. మన బిడ్డలు అట్ట కాదు, అన్ని విధాలుగా ఉన్నాయి. ఇంకా దీంట్లో కావాల్సిన మార్పులు చేర్పులు చేయడానికి లోకేష్ గారు రెడీగా ఉన్నారు. అందరిని కానీ కలిపి ఇంక్లూజివ్ చేసి ఈ యొక్క విద్యా వ్యవస్థల్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వడానికి కానీ ప్రయత్నిస్తున్నాము. అందుకోసం మున్సిపల్ స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ ఈరోజు బెస్ట్. ఈరోజు ఇదే కాలేజ్ నుంచి స్టేట్ ఫోర్త్ ర్యాంక్ వచ్చింది. ట్రిపుల్ ఐటీకి పోయి ఉన్నారు, జేఈ ఐఐటికి వెళ్ళున్నారు. ఎక్కడి నుంచి ఎక్కడ తక్కువ లేరు పేద బిడ్డలు. కానీ నేను చెప్పినట్టు పేదరికం అడ్డు కాదు. మనం పిల్లలు, పేరెంట్స్ కలిసి, టీచర్స్ కలిసి, స్కూల్ మొత్తం సిస్టంతో మన బిడ్డల్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత తల్లిదండ్రులు ఇట్ట స్కూలు రెండు తీసుకోవాలి, తీసుకుంటాయని కానీ తెలియజేస్తారు.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. Party wear dresses, crop tops, three pieces dresses మరియు dress material pi up to thirty percent వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.